For advertisements please contact 8125893028. మా mail ID maaxtvtelugu@gmail.com.
Hi viewers, welcome to Maax TV. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే మనకి face features, height, colour, physique ఇవన్నీ మనకి పేరెంట్స్ నుంచి, ఫ్యామిలీ నుంచి వస్తుంది. అయితే ఇది చూస్ చేసుకునే ఛాన్స్ అయితే మనకు లేదు. కానీ స్కిన్ని మాత్రం హెల్దీగా, గ్లోయింగ్గా, క్లియర్ స్కిన్గా ఉంచుకునే ఛాన్స్ అయితే మన చేతిలోనే ఉంది. చాలా మందికి ఉండే skin ఇష్యూస్కి సంబంధించిన అనేక సొల్యూషన్స్ గురించి ఈరోజు మనతో మాట్లాడటానికి ఉన్నారు skin స్పెషలిస్ట్ లలిత గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. గుడ్ అండి, చాలా బాగున్నా.
చాలా మందికి చిన్న వయసులో కూడా skin అనేది ముదురుగా ఉండడమో, లేకపోతే మేము పెద్దవాళ్ళలా ఉన్న ఏజ్ కంటే మేము పెద్దవాళ్ళలా కనిపిస్తున్నామని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఈ మెచ్యూర్డ్ స్కిన్ని హ్యాండిల్ చేయడం ఎలా మ్యామ్?
మెచ్యూర్డ్ skin అనేది ఎందుకు అయిపోతుందంటే చాలా మందిని చూస్తూ ఉంటాం, జస్ట్ 13, 14 ఇయర్స్, 15 ఇయర్స్ ఉంటుంది అంతే. కానీ వాళ్ళ skin వచ్చి ఎలా ఉంటుందంటే చాలా హార్డ్గా కనిపిస్తుంది. అంటే పల్చగా ఉండదు, మందంగా ఉన్నట్టు కనిపిస్తుంది.
మందంగా ఉంటుంది.
Because అది వచ్చి ఏంటంటే వాళ్ళ జెనెటిక్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు, లేదు వాళ్ళ హార్మోనల్ వల్ల అయి ఉండొచ్చు, maybe whatever may be the reason.
ఓకే. okay.
So వీళ్ళ వచ్చి skin వచ్చి క్లియర్గా లేదు, లోపల నుంచి చిన్న చిన్న పోల్స్ ఓపెన్ ఉన్నట్టున్నాయి, లేదు చిన్న చిన్న డాట్స్ లాగా కనిపిస్తాయి అన్నమాట ఆ skin చూసినప్పుడు. అంటే మనకి తెలుస్తుంది క్లియర్ skin కాదు, మీరు అన్నట్టు ఆ మెచ్యూర్డ్ skin అనేది తెలుస్తుంది. సో ఇలాంటి వాళ్ళు వచ్చి ఏంటంటే రెగ్యులర్గా ఏమైనా కానీ ఫేస్ వాష్ అనేది యూస్ చేయాలి, అంటే క్లెన్జర్స్ అనేది యూస్ చేయాలి.
ఓకే. ఓకే.
డైలీ సోప్ అనేది వాడొద్దు, సోప్ అనేది వాడకుండా రెగ్యులర్గా క్లెన్జర్స్ వాడుతూ అండ్ వీక్లీ వన్స్ నేను చెప్పినట్టు స్క్రబ్ అనేది యూస్ చేయాలి.
ఓకే. ఓకే.
అండ్ ఐస్ వాటర్తో వాళ్ళు వచ్చి ప్యాక్, ఏదైనా ప్యాక్ వేసుకొని వాళ్ళకి ఏదైతే సూట్ అయింది, మనం ఇంత ముందు కూడా మాట్లాడాం చూడండి, ఇది చందనం ప్యాక్ కావచ్చు, లేకపోతే రోజ్మెరీ ప్యాక్స్ కావచ్చు, మనకి దొరుకుతాయి.
ఐస్ క్యూబ్స్ మనం ఫేస్కి రబ్ చేసుకోవచ్చా మ్యామ్?
ఐస్ క్యూబ్స్ రబ్స్ చేయాలన్నమాట.
ఓకే.
సర్కులర్ మోషన్లో మంచిగా రబ్ చేశారనుకోండి, ఆ మెచ్యూర్డ్ skin అనేది కొంచెం టైం పడుతుంది.
ఎవ్రీడే చేయొచ్చా మ్యామ్ ఐస్ క్యూబ్స్తో?
లేదు, ఎవ్రీడే వద్దు, ఎవ్రీడే ఎప్పుడు కానీ స్క్రబ్ ప్యాక్ ఇలాంటివన్నీ కూడా వీక్లీ వన్స్, 15 డేస్ వన్స్ చేయాలన్నమాట.
ఓకే. ఈ ఐస్ క్యూబ్ రబ్ చేసుకోవడం అనేది ఒక
అప్పుడే ప్యాక్ మీరు ఎప్పుడైతే ప్యాక్ వేస్తారు కదా అప్పుడైనా weekly once, weekly once.
weekly once. Okay. Daily చేయడం వల్ల ఏంటి మ్యామ్ ప్రాబ్లమ్ అది ఐస్ క్యూబ్స్?
పోల్స్ ఓపెన్ అయిపోతాయి.
ఓకే.
పోల్స్ ఎప్పుడు కానీ ఎక్కువ ఓపెన్ కాకూడదు, మనం ఎక్కువ స్కిన్ని వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, అండ్ ఎక్కువ మనం స్కిన్ని కూడా డర్ట్ కూర్చోడానికి కూడా వదలొద్దు.
ఓకే.
మనం స్క్రబ్ చేసేదే ఏంటంటే లోపల నుంచి డర్ట్ క్లీన్ అవ్వడానికి, మనం రిమూవ్ చేయడానికి.
ఓకే. క్లీన్ అవ్వడానికి. ఓకే.
ఎవ్రీడే మన ప్రాసెస్లో మనం ఏం చేస్తాం, కొంచెం ఫేస్ వాష్ లేకపోతే సోప్ కానీ తీసుకొని హడావిడిలో మనం ఫేస్ వాష్ చేస్తాం, వదిలేస్తాం, అంతే కదా. సో వీక్లీ 2 టైమ్స్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఓకే.
2 టైమ్స్ చేస్తే మంచిది. ఫేస్ వాష్ అన్నది 2 టైమ్స్ చేస్తే, 2 టైమ్స్ చేయాలి.
ఫేస్ వాష్ డైలీ 2 టైమ్స్ చేయొచ్చా మ్యామ్? ఫేస్ వాష్ చేసేటప్పుడు సోప్ యూజ్ చేయొచ్చా మ్యామ్? అంటే ఒకసారి ఇప్పుడు జనరల్గా ఒక పర్సన్ ఉన్నారు, డైలీ 3 టైమ్స్ ఫేస్ వాష్ చేసుకుంటున్నారు అనుకోండి, ఒక 2 టైమ్స్ ఫేస్ వాష్, ఒక వన్స్ ఏమో సోప్ యూజ్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
యాక్చువల్లీ నన్ను అడిగితే కనుక సోపే వేయొద్దు అంట ఫేస్లో. అండ్ పైగా 2 times is more than enough face wash.
Okay.
మీరు ఎన్నిసార్లు బయటికి వెళ్ళి రండి, వెళ్ళొచ్చినప్పుడల్లా చల్లటి నీళ్ళతో, ఊరికే నీళ్ళతో కడగండి ఫేస్ ఎన్నిసార్లు కావాలన్నా.
Face wash 2 times. Okay.
But soap, face wash, cleansers ఇవన్నీ కూడా రోజులో 2 టైమ్స్ మ్యాక్సిమం చేయాలి.
Okay.
Because already మన స్కిన్లో వచ్చి మాయిశ్చర్ అనేది ఉంటుంది. ఆ మాయిశ్చర్ కోల్పోతే కూడా skin డల్ అయిపోతుంది.
ఓకే.
చాలామంది మీరు అన్నట్టు 3 టైమ్స్ 4 టైమ్స్ చేస్తారు, ఫేస్ వాష్ చేస్తారు.
చాలామంది చాలాసార్లు ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటారు.
అలా చేయనే కూడదు.
Okay.
Daily 2 times is more than enough.
Okay.
2 times కన్నా ఎక్కువ చేస్తున్నామంటే మన స్కిన్లో ఉన్న ఆ తేమాంశం అంటాం కదా, దాన్ని తీసేస్తున్నట్టు,
ఓకే. న్యాచురల్గా వచ్చే తేమ మనం ప్రతిసారి ఫేస్ వాష్ చేయడం వల్ల అది పోతుంది.
అది పోతుంది నిజం. సో అందుకని రోజులో 2 టైమ్స్ ఫేస్ వాష్ చేయొచ్చు. అంతకి మించి నేను చాలాసార్లు బయటికి వెళ్ళొచ్చాను, చాలా డర్టీగా ఉంది, ఇప్పుడైతే సమ్మర్. సో సమ్మర్లో నన్ను అడిగితే ఉట్టి వాటర్ ఫేస్ మీద వేస్తే కూడా మన skin క్లియర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. మ్యామ్ ఇంకోటి టైమింగ్, ఇప్పుడు స్క్రబ్ చేసుకునే టైం కానీ ఫేస్ వాష్ చేసుకునే టైం కానీ ఎంత ఉండాలి?
3 to 5 minutes ఉండాలి.
Face wash daily face wash
Face wash 3 minutes అయినా కంపల్సరీ చేయాలి. ఫేస్ వాష్ 3 మినిట్స్ చేయాలి.
3 minutes చేసుకోవాలా మ్యామ్? ఓకే.
3 మినిట్స్ ఎందుకు చేస్తాము అంటే సర్క్యులర్ మోషన్లో 3 మినిట్స్ మనం చేసినప్పుడు పోర్స్ ఓపెన్ అయ్యి డర్ట్ అనేది బయటికి వచ్చి క్లియర్ అవుతుంది మన skin.
ఓకే. ఎవ్రీడే మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అయితే 3 minutes compulsory చేసుకో.
3 minutes compulsory చేయాలి.
And scrub?
Scrub 3 to 5 minutes చేయొచ్చు. స్క్రబ్ Gently చేయాలి, 3 to 5 minutes చేయాలి.
Okay.
సో అప్పుడు ఏమవుతుంది, పోర్స్ ఓపెన్ అయ్యి మనకి డీప్ క్లెన్స్ అవుతుంది అండ్ డీప్ క్లీన్ అవుతుంది.
Okay. Okay.
So నేను అన్నట్టు యాక్నీ ప్రాబ్లం ఇలాంటివన్నీ క్లియర్ అవ్వడానికి ఇది ఒక మెయిన్ సోర్స్ అన్నమాట.
ఓకే. మ్యామ్ చాలామంది అంటే సన్ స్క్రీన్ మాయిశ్చరైజర్ అనేది దేని తర్వాత ఏది వాడాలనేది చాలామందికి తెలీదు. సో మాయిశ్చరైజర్ రాసిన తర్వాత సన్ స్క్రీన్ రాయాలా, ఇది సమ్మర్ కాబట్టి, లేదా సన్ స్క్రీన్ రాసిన తర్వాత మాయిశ్చరైజర్ రాయాలా?
సన్ స్క్రీన్ రాసాకనే మాయిశ్చరైజర్ రాయాలి.
ఓకే.
సన్ స్క్రీన్ అనేది వచ్చి ట్రీట్మెంట్.
ఓకే.
మనం స్కిన్కి వచ్చి మనం ఏం చేస్తున్నాం అంటే ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
సన్ స్క్రీన్ వచ్చి ఏంటంటే మనకి యూవీ రేస్ వల్ల మన skin డార్క్ అవ్వకూడదు అనడానికి కోసం మనం రాస్తాం, అవునా? సో మనం skin పైన మాయిశ్చరైజర్ రాసినప్పుడు ఏమవుతుందంటే పోర్స్ని క్లోజ్ చేస్తుంది. పోర్స్ని క్లోజ్ చేసి మీరు ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు లోపలికి వెళ్ళనే వెళ్ళదు, ఏం యూజ్?
ఫస్ట్ అయితే సన్ స్క్రీన్ అప్లై చేయాలంటే.
సన్ స్క్రీన్ అప్లై చేయాలి, తర్వాత మాయిశ్చరైజర్ పెట్టాలి.
ఓకే, తర్వాత మాయిశ్చరైజర్. ఒకవేళ మేకప్ వేసుకునే వాళ్ళైతే సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ తర్వాత ప్రైమర్ అండ్ మేకప్ వేసుకోవచ్చు.
ప్రైమర్ అండ్ మేకప్ వేసుకోవచ్చు.
ఓకే
ప్రైమర్ మీరు మేకప్ వేసినా వేయకపోయినా ప్రైమర్ అనేది వాడచ్చు.
ఓకే, మేకప్ వేయకపోయినా కూడా ప్రైమర్ యూస్ చేయొచ్చు.
మేకప్ వేయకపోయినా ప్రైమర్ యూస్ చేయాలి అంటాం, because ఇది వచ్చి ప్రొటెక్ట్ చేస్తుంది మన skin.
Okay,
so protect అనేది చాలా ఇంపార్టెంట్ skin కి. మీరు ఎంతైనా ట్రీట్మెంట్ ఇవ్వండి, ప్రొటెక్షన్ లేకపోతే skin అనేది కాపాడలేం. సో మీరు మేకప్ వేసినా వేయకపోయినా ప్రొటెక్షన్ ఇవ్వండి.
Okay, primer ద్వారా primer is protection.
Primer is protection.
Okay okay, thank you so much ma'am.
Protection. Thank you, thank you.